ఉన్నారు సార్, వయసు వచ్చిన వాళ్ళు కూడా యువకుల్లాగా పెళ్ళైన కొత్తలో ఎలా ఉందో అలా చేయడానికి ఏమేమి మెడికల్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతం అని. చాలామందికి నాకు పేషెంట్ వస్తుంటారు, వాళ్ళు చెప్తారు, సార్ ఎలా అయిపోయినామో తెలియదు, రిటైర్ కూడా అయిపోయాము, పిల్లల్ని చదివించుకొని వాళ్ళని అమెరికాకు పంపి ఇల్లు కట్టుకొని కారు కొనుక్కొని ఇవన్నీ అయ్యేసరికి కళ్ళు మూసి తెరిచినంత టైం కూడా తెలియలేదు, ఇప్పుడు ముసలాళ్ళు అయిపోయాము, రిటైర్ అయిపోయాము, ఇప్పుడు ఏమైనా చేద్దాం అనుకుంటే శృంగారంలో వీలవ్వట్లేదు, పాపం మా భార్య కూడా సహకరిస్తుంది కానీ నేనేం చేయలేకపోతున్నాను, మాకు ఇద్దరికీ కూడా ఒక రకమైనటువంటి అసంతృప్తి మిగిలిపోయింది. అప్పుడు ఏంటంటే పిల్లలు ఉన్నారనో, పిల్లలు చూస్తారనో, పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు లేట్ నైట్ కానీ చదువుకొని పడుకోలేరు, వాళ్ళ ముందర సెక్స్ చేయకూడదు, ఇట్లాంటి రకరకాలైనటువంటి ఆలోచనలతోటి, తర్వాత డబ్బులు కూడా ఉండేవి కాదు, ప్రైవసీ ఉండేది కాదు, ఇట్లా ఎన్నో కారణాల వల్ల మేము కలవలేకపోయాము. ఇప్పుడు నిజానికి పిల్లలందరూ అమెరికాకి వెళ్ళిపోయారు, హ్యాపీగా ఉన్నాము, డబ్బులు ఉన్నాయి, టైం కూడా ఉంది, ఆరోగ్యం కూడా బాగానే ఉంది, అయినా కూడా ఏం చేయలేకపోతున్నాము అని వస్తారు. సో అటువంటప్పుడు మనం వాళ్ళకి ఒక group of drugs P D E five tablets అని ఉన్నాయి. ఈ పీడిఎఫ్ ఫైవ్లో వాళ్ళకి ఏది సూట్ అయితే అది ఇస్తాను. యూజువల్గా కొంచెం వయసు వచ్చిన వాళ్ళు డాక్టర్ను సంప్రదించకుండా కేవలం ట్యాబ్లెట్ వేసుకోవడం కరెక్ట్ కాదు. కనుక వాళ్ళు వీలైతే నా దగ్గరికి రండి, వీలు కాకపోతే కనీసం మీ ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోండి. వారు మీ శరీరం ఎంత పొడవు ఉంది, మీ అంగం ఎంత పొడవు ఉంది, మీకు ఎంత సామర్థ్యం ఉంది, మీ స్టామినా ఎంత ఉంటుంది అన్నీ గెస్ చేసి చెప్తారు. అలా కాకుండా ఏదో చాక్లెట్ లాగా కొనుక్కొని టాబ్లెట్ ట్యాబ్లెట్ వేసుకుంటే ప్రమాదాలు ఉంటాయి. సో బేసిక్ థింగ్ అది. ట్యాబ్లెట్స్ ఎవరికైతే పనిచేయవో వాళ్ళందరికీ కూడా సర్జరీ చేయించుకోవచ్చు. ఒకప్పుడు అనుకునే వాళ్ళు సర్జరీ కేవలం ముసలాళ్ళే చేయించుకోవాలని, ఇప్పుడు అవసరం లేదు. ఏ వయసులో వాళ్లకు ఏది అవసరం ఉంటే అది చేసుకోవచ్చు. ఇప్పుడు అదృష్టం ఏంటంటే ఎనస్థెటిస్టులు, ఎనస్థీషియా టెక్నిక్స్, తర్వాత షుగర్ స్పెషలిస్టులు, ఆపరేషన్ చేసేప్పుడు వాడే దారాలు, ఇవన్నీ కూడా మనకు చాలా చక్కగా ఇంప్రూవ్ అయ్యి చాలా కొత్త కొత్త పద్ధతుల్లో వచ్చాయి. పూర్వంలాగా షుగర్ ఉంది వీడికి ఆపరేషన్ చేయకూడదు, వీడికి స్టెంట్ పడింది ఆపరేషన్ చేయకూడదు, ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. కనుక మీరు చక్కగా అవసరం అనుకుంటే ఏ ఏ స్పెషలిస్ట్ అవసరమైతే ఆ స్పెషలిస్ట్ దగ్గరికి పంపిస్తాను. వారి ఒపీనియన్ కూడా తీసుకున్న తర్వాతనే మనం సర్జరీ చేస్తాము. ఏం సర్జరీ అని మీరు అడగచ్చు. ఇప్పుడు ఎముకలు విరిగినప్పుడు స్టీల్ రాడ్ వేస్తాము, అలాగే అంగం లోపల ఈ రాడ్ వేస్తాము. ఇది వెండి లోపల ఉండేది, ఈ చుట్టూ ఉండేది సిలికాను. ఇది ఎలా అంటే అలా వంగుతుంది, ఇలా స్ట్రైట్ కూడా అవుతుంది. సో ఈ రాడ్ వేసిన తర్వాత లోపలికి వెళ్ళదు అన్న సమస్య ఉండదు. కనుక కొద్దిపాటి ఖర్చు అయినా మందులు పనిచేయని వాళ్ళందరూ కూడా ఈ రాడ్ వేయించుకొని సుఖంగా ఉండొచ్చు. సో చాలామందికి ఏమిటి అంటే వయసు వచ్చేపోయింది కదా రామకృష్ణ అనుకోవాలి. రామకృష్ణ అనుకోవచ్చు, తప్పేమీ లేదు, అనుకోవాలి కూడా. కానీ ఆ రామకృష్ణ ట్వంటీ ఫోర్ అవర్స్ అనుకోలేం కదా. పొద్దున్నే సుప్రభాతం వింటాం, అర్ధరాత్రి అయిన తర్వాత మిడ్ నైట్ మసాలా కూడా చూస్తాం. ఎంత వయసు వచ్చినా కోరికలు అనేవి పోవు. దీనికి భాగవతంలో ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాడు ఆయన. ముందర శుకుడు, శ్రీశుకుడు యంగ్ ఫెలో, చాలా అట్రాక్టివ్గా ఉంటాడు. అతను నడుస్తున్నాడు, వెనకాల నుంచి ఆయన తండ్రి వ్యాస వ్యాసం మహానుభావుడు వ్యాసుడు, ఆయన పెద్ద గడ్డము, ముసలాడు, కొడుకా కొడుకా అని పిలుస్తుంటే ఆయన పట్టించుకోకుండా పోతున్నాడట. ఇలా వీళ్ళిద్దరూ పోతూ ఉన్నప్పుడు ఒక అడవిలో నది దగ్గర కొద్దిమంది అమ్మాయిలు స్నానం చేస్తున్నారట. ముందు యంగ్ ఫెలో వాడు వెళ్తే కూడా వాళ్ళు పట్టించుకోలేదు, అలాగనే నగ్నంగానే స్నానం చేస్తున్నారట. ఈ పెద్ద ఆయన గొంతు వినబడగానే జాగ్రత్తగా లేచి బట్టలు చుట్టుకున్నారట. ఎందుకు అంటే పెద్ద ఆయనైనా వయస్సు వచ్చినా వ్యాసుడు అంతటి గొప్పవాడు, ఆయనకు బోల్డంత నాలెడ్జ్ ఉంది, ఇవన్నీ ఉన్నా కూడా ఆయనకు కోరికలు పోలేదు. తర్వాత ఆయన మనందరి మనుషుల వల్లనే ఆయన ఉన్నారు. శ్రీశుకుడు ఏమిటంటే ఆయన గొప్పవాడు, మహానుభావుడు. శ్రీశుకుడు మాత్రం చిన్న వయసులోనే ఆయనకు ఈ వైరాగ్యం వచ్చింది. కనుక చెప్పడం వేరు, వాళ్లకు కోరికల్ని కంట్రోల్ చేసుకో అని చెప్పడం వేరు. వ్యాసుడు అలాంటి కథలు ఎన్నో చెప్పాడు. మనకు పద్దెనిమిది పురాణాలు మొత్తము మనకున్నటువంటి వేదాలని డివైడ్ చేసి అంతటి మహానుభావుడు అంత వయసులో కూడా ఆయన వస్తూ ఉంటే మిగతా లేడీస్ అందరు కూడా వాళ్ళ గుడ్డలు అవి చుట్టుకున్నారు. దీని అర్థం ఏమిటి అంటే పెద్దవాళ్ళకు కూడా కోరికలు ఉంటాయి, తప్పు కాదు. సో ఈ కోరికలు ఉన్నంత మాత్రాన వాళ్ళు చెడ్డ పని చేస్తున్నట్టు కాదు, అది క్రైమ్ కాదు. కనుక కోరికలు ఉండడం సహజం. అట్లాగే వాళ్ళ కొంత వేదాంతమైన ఆలోచనలు కూడా ఉండడం సహజం, తప్పు కూడా లేదు, అది కూడా తప్పు కాదు. కనుక ఆకలి ఎంత సహజమైందో శరీరానికి కడుపు కింది భాగానికి కూడా అటువంటి ఆకలే ఉంటుంది. కనుక దాని గురించి వాళ్ళకి అలాంటి ఆకలి ఉంది అని తప్పు పట్టకూడదు, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి పెద్ద మనుషులు. ఎందుకంటే ఐదేళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళు వాళ్ళు వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళకు అన్ని రకాలైనటువంటి ప్లెజర్స్ను మనం ప్రొవైడ్ చేయాలి. కొడుకులు బిడ్డలుగా, మనమలు మనరాళ్ళుగా మనకు తాతల్ని అమ్మమ్మల్ని వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కనుక ఈ పెద్దానికి ఇదేం రోగము ఈ వయసులో అని అనుకోకూడదు, వయసుతో నిమిత్తం లేదు. సో ఈ కోరికల తర్వాత ఉండేది పర్ఫార్మెన్స్. కోరికలు ఉండొచ్చు కానీ పర్ఫార్మెన్స్ ఉండదు. సార్ కోరికలు చాలానే ఉన్నాయి కానీ పర్ఫార్మెన్స్ లేదని చాలా దీనంగా చెప్పే పేషెంట్లు నాకు చాలామంది ఉంటారు. సో పర్ఫార్మెన్స్ కోసమనే మనం ఇందాక చెప్పినటువంటి ట్యాబ్లెట్స్, తర్వాత లేదా సర్జరీ, ఈ వీటిలలో ఏదైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా పెద్ద ఆయనకు వైఫ్ కూడా పెద్ద ఆవిడే ఉంటుంది కనుక ఆమె కూడా మంత్లీ సైకిల్స్ ఆగిపోవడం కానీ, తర్వాత డ్రైనెస్ ఆఫ్ the genitalia, అక్కడ వాళ్ళకు మంత్లీ సైకిల్ ఆగిపోయిన తర్వాత డ్రై అయిపోతుంది వెజైనా, దానికి స్పేస్ తగ్గిపోతుంటుంది. కనుక వాళ్ళు కూడా డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళకు అవసరమైనటువంటి ఎస్ట్రోజన్ అనే ఒక హార్మోన్ పెట్టినప్పుడు అది కొంత విచ్చుకునే అవకాశం ఉంటుంది. తర్వాత వాళ్ళు కొంచెం లిబరల్గా లూబ్రికెంట్స్ వాడాలి. పెద్దవాళ్ళు లూబ్రికెంట్స్ వాడుకుంటే అది ఈజీగా లోపలికి వెళ్తుంది. మార్కెట్లో అమ్మే లూబ్రికెంట్స్ అయినా వాడుకోవచ్చు, లేదా ఇంట్లో వాడే వంట నూనె అయినా వాడుకోవచ్చు, కొబ్బరి నూనె వాడుకోవచ్చు, వ్యాజలిన్ వాడుకోవచ్చు. మేము జైలకన్ జెల్లీ రాసిస్తాం, ఇవి రాసుకోవచ్చు. ఈవలాన్ అనే ఒక ఆయింట్మెంట్ ఉంటుంది, అది పెడితే కూడా వెజైనాకు కొంత సాఫ్ట్నెస్ వచ్చేసి దాని డ్రైనెస్ తగ్గుతూ ఉంటుంది. ఇలా చాలా ఉంటాయి. కనుక శృంగారం అనేది కేవలం ఒక వ్యక్తి చేసేది కాదు, ముఖ్యంగా పెద్ద మనుషులకి, వారి వైఫ్కు, పెద్ద ఆయనకు ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో నవడేస్ ఉన్న జనరేషన్ ఎవరైతే లివింగ్ ఉన్నారో వీళ్ళందరూ అదృష్టవంతులు. ఎందుకంటే ఇప్పుడున్న ఆపరేషన్స్ అన్నీ కూడా సుమారుగా ఇరవై ఐదు ఏళ్ల కింద నుంచే పాపులర్ అయినాయి. అంతకుముందు నైన్టీన్ థర్టీ సిక్స్లో ఫస్ట్ ఆపరేషన్ అయినా that was only an experiment. So ఈ మధ్య కాలంలోనే ఈ లాస్ట్ టూ థౌజండ్ నుంచే ఇవి బాగా పాపులర్ అయినాయి. ఈ ఆపరేషన్లు చేసే డాక్టర్లు ఉన్నారు, ఆపరేషన్ సక్సెస్ రేట్ కూడా బాగా పెరిగింది. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్లకు, హార్ట్ అటాక్ వచ్చిన వాళ్లకు భయం లేదు ఈ కాలంలో. కనుక నిశ్చింతగా, నిరభ్యంతరంగా కొద్దిపాటి ఖర్చు అయినా ఓర్చుకొని చేసుకోండి. ఎందుకంటే జీవితం మళ్ళీ రాదు. ఒకసారి పోయిన తర్వాత మళ్ళీ పుడతామో లేదో తెలియదు. ఒకవేళ పుట్టినా ఏ జంతువుగానే పుడతామో, ఇక్కడ పుడతామో తెలియదు. సో ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండండి, సుఖంగా ఉండండి. మీ మన్మల్ని మన్మరాళ్ళని ఆశీర్వదించడానికి వీలుగా మీకు ఆరోగ్యంగా ఉండండి. ఎవరైతే ఫ్రీక్వెంట్గా శృంగారం చేస్తారో వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు. రెండోది, కేవలం మంచం మీద ఒక వెజిటేటివ్ లైఫ్ కాకుండా ఆరోగ్యంగా ఉంటాయి. కాళ్ళు చేతులు ఎవరి పని వాళ్ళు చేసుకోవడం, ఇవన్నీ కూడా శృంగారంలో పాల్గొనే వాళ్ళకు ఉంటాయి. కనుక ఎప్పుడైనా కూడా బినా దైన్యైన జీవనం, ఇంకోని డబ్బులు అడగకుండా జీవితం నడవాలి. తర్వాత సునాయాసైన మరణం, చనిపోయినప్పుడు హ్యాపీగా వెళ్ళిపోవాలి. సో ఈ రెండు రావాలనుకుంటే మీరు హ్యాపీగా ఫ్రీక్వెంట్గా శృంగారంలో పాల్గొనండి.
గురించి కొంచెం <clears throat> వివరంగా చెప్పండి అని మిత్రులు అడుగుతున్నారు. దానికి ఏం చెప్తానంటే, ఈ పీడీఈ ఫైవ్ అనే ఇన్హిబిటర్స్ అనే ట్యాబ్లెట్స్ నాలుగు రకాలు ఉంటాయి. ప్రపంచం మొత్తంలో ఈ నాలుగు తప్పితే వేరే లేవు. సో దీంట్లో బాగా ఫేమస్ ఉన్నది సిల్డెనఫిల్. ఇదే సిల్డెనఫిల్ను వర్డనాఫిల్ అని, సిల్డెనఫిల్ను వయాగ్రా అని, సుహాగ్రా అని, పెనిగ్రా అని రకరకాల కంపెనీలు రకరకాల పేర్లతో అమ్ముతారు. ఈ sildenafil fifty to hundred M G దాకా వాడుకోవచ్చు. సిల్డెనఫిల్కు కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ, హెడేక్ ఎక్కువ రావడము, పొట్టలో తిప్పినట్టు అవ్వడం జరిగే అవకాశాలు ఉంటాయి. దీని తర్వాత వచ్చిన డ్రగ్ వర్డనాఫిల్. దీనికి సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి. దీని డోసు యూజువల్గా ten to twenty milligrams per day ఉంటుంది. ఇది కూడా ఈక్వల్గానే పనిచేస్తుంది. దీని తర్వాత వచ్చిన డ్రగ్ టడలాఫిల్. ఈ టడలాఫిల్ను మనం హనీమూన్ పిల్ అని కూడా పిలుస్తాము. ఈ హనీమూన్ పిల్ గొప్ప విశేషం ఏమిటంటే థర్టీ సిక్స్ అవర్స్ బాడీలో ఉంటుంది. సో యంగ్ పీపుల్కి లెస్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు టడలాఫిల్ వాడుకోవచ్చు. ఫిఫ్టీ దాటిన తర్వాత నా అడ్వైజ్ ఏమిటంటే టడలాఫిల్ వాడుకోవడం వల్ల ఒక్కొక్కసారి ఇంకేదన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే మనం ట్యాబ్లెట్ను మళ్ళీ వెనక్కి తీసుకోలేము. ట్యాబ్లెట్ ఇవ్వడం అంత ఈజీ కానీ తీసుకోవడం, బయటికి రావడం అనేది అంత ఈజీ కాదు. కనుక ఫిఫ్టీ కన్నా ముందు టడలాఫిల్ వాడుకోండి, ఫిఫ్టీ తర్వాత టడలాఫిల్ వాడుకోవద్దు. తర్వాత నాలుగో డ్రగ్ ఏమిటి అంటే అవెనాఫిల్. ఈ అవెనాఫిల్కు మిగతా డ్రగ్స్ అన్నీ కూడా ఈ మూడు కూడా ఒక గంట ముందు వేసుకుంటే కానీ పనిచేయవు. అవెనాఫిల్కు పది పదిహేను నిమిషాల్లోనే పనిచేస్తుంది. అది కూడా యూజువల్గా ఆఫీస్ గోవర్స్కి అది ఎక్కువ ఉపయోగం ఉంటుంది. సో సిల్డెనఫిల్ కానీ, వర్డనాఫిల్ కానీ, టడలాఫిల్ కానీ రిటైర్ అయిన పీపుల్, పెద్ద మనుషులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో టడలాఫిల్ అనేది least preference, last preference. First two కనుక పనిచేయకపోతే అప్పుడు టడలాఫిల్ నుంచి ఆలోచించండి. ఏదేమైనా ప్రతిరోజు కొంచెంసేపు శరీరాన్ని అన్ని యాంగిల్స్లోనూ వంచడం నేర్చుకోవాలి. అన్ని జాయింట్స్ను రోజు కొంచెంసేపు వార్మప్ చేసుకోవాలి. దానివల్ల శృంగారంలోనూ తృప్తి ఉంటుంది, తర్వాత మీకు జనరల్ ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఇన్ జనరల్గా ఓ పది సంవత్సరాలు ఎక్కువ బతుకుతారు.